లైన్కి అక్విజిషన్ చేస్తారు, లేదంటే ఫోర్ లైన్కే చేస్తారు.
ఫర్ ఫ్యూచర్ ఎక్స్పెన్షన్ పెట్టుకుంటాడు.
టూ లైన్ వేసేటప్పుడు ఫోర్ లైన్ అక్విజిషన్ చేస్తారు, ఫోర్ లైన్ వేసేటప్పుడు six line acquisition.
Okay okay
Replace చేయాలి మన పైప్ లైన్, అందుకని డిలే చేయాలనుకుంటాం.
ఇప్పుడు Hyderabad Bengaluru national highway already they have acquired for six lane long back.
yes sir.
So ఈ ప్రొసీజర్స్ సింపుల్గా అయిపోతుంది,
ఏమన్నా బాలకృష్ణ మీకు మీకు వీళ్ళే సార్ సైట్లు, అదే కదా మేజర్ హర్డేల్.
అంతేనా? అది ఒకసారి ఎస్సీ గారిని వెంటబడండి. ఆయన నాకు ఈ టిడ్కో హౌసింగ్ వచ్చారు కదా, ఇక్కడతో మీకు ఏ షెల్టర్ కావాలంటే ఆ షెల్టర్ ఇప్పిస్తాను.
కొడతాంటారు, ఫోన్లు కొడతారు సార్. తహసీల్దార్ ఉంది కదా, ఎప్పుడు దీనిలో మీ ప్రోగ్రాంలు ఏమిటి?
మన మున్సిపల్ కార్పొరేషన్
అది అది పెట్టు బాబు, అది మళ్ళీ చేద్దాం బాబు.
అది ఎందుకు అది డిస్కస్ చేద్దాం మరి.
ఆఫీస్ బిల్డింగ్.
అన్ని ఇష్యూస్
లేదంటే ఇది కన్వెన్షన్ సెంటర్ ఏదన్నా ఈ రూట్లో కడదాం అనుకున్నాను మన మద్రాస్
Sir అది
అది let us defer that.
అది మనం అంటే మనం ప్రపోజ్ చేసాం సార్ మన రిమ్స్ నుంచి.
మొన్న ప్రపోజ్ రిమ్స్ ఆఫీస్ బిల్డింగ్ సైట్, కొత్త ఆఫీస్ బిల్డింగ్
ఆ రోడ్డు ప్రపోజ్ చేస్తాం. ఆ రోడ్ సైడ్స్ ఏమైనా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటే తీసుకొని.
దానికి లేదు సైట్.
నేనేమంటానంటే గవర్నమెంట్ ల్యాండ్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి టెన్ ఏకర్స్
టెన్ ఏకర్స్ అవును సార్. పుట్లంపల్లి చెరువుకు నార్త్ సైడ్ వస్తుంది సార్.
అది ఎవరికి ఇచ్చింది? అది సమ్ చేశారా?
అది వచ్చేసి జలాలు నైన్ ఏకర్స్ చేశాం సార్.
చేసేసారా యాజ్ పర్ రికార్డ్స్?
అవును సార్.
అక్కడ ఒక తొమ్మిది ఎకరాలు ఉంది రిమ్స్ దగ్గర.
రిమ్స్ దగ్గర సార్.
అక్కడ.
అందరికీ నమస్కారం. ఈరోజు కడప నియోజకవర్గ అభివృద్ధి గురించి కాన్స్టిట్యున్సీలో ఏ విధమైన పనులు జరుగుతున్నాయి, మనం చేయాల్సిన పనులు ఏంటి, ఏవి పెండింగ్లో ఉన్నాయి, ఫర్దర్ మనము ఈ యొక్క నియోజకవర్గం కోసం చేసుకోవాల్సిన పనుల గురించి ఒక రివ్యూ మీటింగ్ కార్పొరేషన్లో కమిషనర్ గారితోనూ, అలాగనే ఈరోజు నియోజకవర్గంలో ఉన్న వివిధ విభాగాల సంబంధించిన అధికారులతోనూ రివ్యూ మీటింగ్ జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా బుగ్గొంగ కాలువ బ్యూటిఫికేషన్ కానీ, అలాగనే under drainage system, under underground drainage system మీద కానీ, అలాగనే ఈ యొక్క అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా వెళ్ళిన వాటర్ని ఎస్టీపీలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేయాలా, దాన్ని ఎలా చేయాలన్న దాని గురించి కానీ, అలాగనే కడప నియోజకవర్గానికి మనకు ముఖ్య సమస్య మంచినీటి సమస్య. దీన్ని బ్రహ్మసాగర్ నుంచి మనము నీళ్లు తెచ్చుకునే ఒక ప్రాజెక్టు మొదలు పెట్టడము, దానికి కావాల్సిన ఏర్పాట్లు, సంబంధిత కాంట్రాక్టర్ కావాల్సిన ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లమ్స్ కానీ వాటి మీద డిస్కస్ చేయడం జరిగింది. అలాగనే ఈరోజు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో ఈరోజు అస్తవ్యస్తంగా ఉన్న ఎలక్ట్రికల్ పోల్స్ కానీ దాని మీద పంపించిన మేము ఒక ఎస్టిమేషన్ పంపించినాము కంప్లీట్ ప్రక్షాళనల కోసం, అది ఏ స్టేజ్లో ఉంది, దాని మీద ఎలా ముందుకెళ్ళాలన్న దాని గురించి. అలాగనే ముఖ్యంగా కడప నియోజకవర్గంలో ప్రజలు గత ఐదు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న టిడ్కో ఇల్లు కంప్లీషన్ గురించి దానికి సంబంధించిన అధికారులతో మాట్లాడడం జరిగింది. అదే కాకుండా గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైన ఆలోచన లేకుండా, ప్రణాళిక లేకుండా ప్రజలను మోసగిస్తూ జగనన్న కాలనీలు అని చెప్పి ఇవ్వడం జరిగింది.
వారి ప్రభుత్వంలాగా కాకుండా ఏ ప్రభుత్వం ఏ పథకాలు మొదలుపెట్టినా వాటిని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత తర్వాత వచ్చిన ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి ఆ జగనన్న ఇల్లుని ఎలా ముందుకు తీసుకుపోవాలా అనే దాని మీద కూడా ఈరోజు రివ్యూ మీటింగ్ జరుగుతూ ఉంది. రేపు వారంలో లబ్ధిదారులందరినీ పిలిపించుకొని కార్పొరేషన్ సిబ్బంది కానీ, అలాగనే సచివాలయ సిబ్బంది కానీ, వివిధ డిపార్ట్మెంట్ సిబ్బందులు కానీ వాళ్ళతో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకొచ్చి రాబో కాలంలో ఎంత తొందరగా ఈ జగనన్న ఇల్లులు సంబంధించినటివి మన ఇల్లు మన గౌరవం అనే పేరు మీద వీటిని ఎలా కంప్లీట్ చేసుకోవాలో, ఎంత త్వరితగతిన కంప్లీట్ చేసుకోవాలో వాళ్ళకి కంప్లీట్ చేసుకొని వాళ్ళు నివాసం ఉండడానికి వాళ్ళకి కల్పించాల్సిన మౌలిక వసతుల కల్పన గురించి కూడా ప్రభుత్వము చాలా ఉదారంగా ముందుకొస్తూ ఆ ప్రోగ్రామ్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన ఇల్లు మన గౌరవం అనే ప్రోగ్రాం ద్వారా ముందుకెళ్ళడం జరుగుతుంది. దాని మీద కూడా రివ్యూ జరగడం జరుగుతుంది. అలాగనే ఇంకా ఏవైనా ఇప్పుడు వర్షాలు జరుగుతున్నాయి, వర్షాల వల్ల కొన్ని రోడ్లు జలమయమవుతున్నాయి, వాటికి కావాల్సిన సొల్యూషన్ను కూడా సంబంధిత అధికారులతో మాట్లాడి దానికి వాళ్ళ సలహాలు మా సలహాలు ఇచ్చి ఎలా ప్రజల్ని సౌకర్యవంతంగా ఉంచాలా నియోజకవర్గంలో దాని మీద ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. డెఫినెట్గా ప్రతి ఒక్క నెలకు రెండు నెలలకి ఈ రివ్యూ జరుగుతుంది. అధికారులము, మేము, కార్పొరేషన్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంటు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, ప్రతి ఒక్క విభాగాల వాళ్ళతో కూర్చొని రివ్యూ తీసుకొని మనము కడప కోసం పని చేద్దాము, కడపను అభివృద్ధి చేయడంలో ముందుంటామనే విషయాన్ని లో మనల్ని మనల్ని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ ఇక ఈ పది పదహైదు రోజుల్లో మరొకసారి కలెక్టర్ గారితో మాట్లాడి కలెక్టర్ గారి దగ్గర నుంచి కూడా మనకి ఏ విధమైన సహకారం కావాలి అనే దాని మీద కూడా ఆయనతో కూడా ప రాబో పదహైదు రోజుల్లో ఒక మీటింగ్ పెట్టుకొని పై నెలలో చంద్రబాబు నాయుడు గారు కడపకు వచ్చే విధంగా ఒక ప్రోగ్రాం చేస్తున్నాము. ఆయన కడపకు వచ్చి మన యొక్క భవిష్యత్తు గురించి కూడా మనము ఆయన పిలుచుకొని ఆయన ద్వారా కొన్ని ఫండ్స్ ఏర్పాటు చేసుకోవడం కానీ కడప నగర అభివృద్ధి కోసము ఆయన సహకారం కూడా కోరాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. వీటికి అన్నిటికీ సంబంధించిన రివ్యూ కార్పొరేషన్ సంబంధించిన అధికారులతో కానీ మిగతా డిపార్ట్మెంట్తో జరగడం జరిగింది. డెఫినెట్గా కూటమి ప్రభుత్వం కానీ ఇక్కడ గెలిచినందుకు నేను కూడా ఎమ్మెల్యేగా కడప నియోజక అభివృద్ధి కోసము ఎప్పుడూ అన్ని వేళలా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you very much.
అక్క, నిన్న ఒక కార్పొరేటర్ చేరారు. వాళ్ళ తర్వాత ఇంకా ఎవరైనా చేరే వాళ్ళు ఉన్నారా?
డెఫినెట్గా మీకు అందరికీ తెలుసు, ఎలక్షన్స్ ముందే ఎంతోమంది కార్పొరేటర్లు మా ముందుకు వచ్చారు, పార్టీలో చేరతామన్నారు. ఆ రోజు మేము సింగిల్గా వెళ్ళదలుచుకున్నాం కాబట్టి మేము ఎలక్షన్ ఫేస్ చేసినాము. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులకు ఆకర్షితమై ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ నుంచి కానీ అలాగనే ఇతర పెట్టుబడిదారుల నుంచి కానీ దేశ విదేశాల నుంచి ఎలా పెట్టుబడులు తీసుకొస్తున్నారనే దాని మీద ప్రజలందరూ గమనిస్తున్నారు. ఏ విధంగా మళ్ళా ఆంధ్రప్రదేశ్ దగా పడిన ఈ ఆంధ్రప్రదేశ్ని మళ్ళా ఎలా అభివృద్ధి ప్రదంలో తీసుకుపోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీకి సంబంధించిన మంత్రులు కానీ ప్రతి ఒక్కరూ నిరంతరం శ్రమిస్తున్నారు. దీనికి ఆకర్షించి వాళ్ళు కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలనే ఒక పెద్ద మనసుతో ఎంతోమంది అప్రోచ్ అవుతున్నారు. డెఫినెట్గా ఏ విధమైన నేర చరిత్ర లేకుండా మంచి వాళ్ళని, మా యొక్క ఆలోచనలతో స- స- సమంగా నడిచే వాళ్ళని డెఫినెట్గా తీసుకుంటాము. డెఫినెట్గా ప్రతి ఒక్కరం కలిసి కడప నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే మార్గంలో ముందుకెళ్తా ఉన్నాం. Thank you very much.